Welcome to MASS T V. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం రాజుపూడి గ్రామంలో దీపావళి రోజున దళితులను అవమానపరిచే విధంగా అగ్రవర్ణాలు వివరించడం జరిగిందని మాదిగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బొంగ సంజయ్ మాదిగ పేర్కొన్నారు. సమాజం అభివృద్ధి చెందినప్పటికీ దళితుల పట్ల అగ్రకులాలు వివరిస్తున్న తీరు మారలేదని మాదిగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బొంగ సంజయ్ మాదిగ పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్కు రాజుపూడిలో జరిగిన సంఘటనపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధితులకు అండగా ఎంఆర్పీఎస్ అండగా ఉంటుందని ఆయన తెలిపారు. అదేవిధంగా ఈ సంఘటనపై తమకు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షుడు బిఎన్ సుధాకర్, సంఘ నాయకులు కృష్ణబాబు, శ్రీధర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పని లేదు, అక్కడ మిమ్మల్ని ఎవరు భయభ్రాంతులు గురి చేసినా సరే వెంటనే హండ్రెడ్ కాల్ ఫోన్ చేసి మాకు ఇలాగా భయపెడుతున్నారని అని చెప్పి చెప్తున్నారు. అప్పటికి మరి ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కలిసి రాజపూడిలో జరిగినటువంటి అట్రా అట్రాసిటీ కేసులో కలెక్టర్ గారిని కలిసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరి గత నెల ముప్పై ఒకటో తారీఖున దీపావళి రోజున అందరూ సంతోషంగా దీపావళి జరుపుకుంటున్న సందర్భంలో నా మాదిగ జాతిని చీకటిలోకి నెట్టేసినటువంటి ఘటన ఒకటి రాజుపూడి గ్రామంలో జరిగింది. మరి చిచ్చుబుడ్డు వెలిగించుకునే క్రమంలో మాదిగ నా కొడకలారా, మీరు మీ ఇళ్ళ దగ్గర కాల్చకుండా నా రోడ్డు మీద కాల్చడం ఏంటని చెప్పేసిన కొంతమంది అగ్రవర్ణాలు విచక్షణ రహితంగా చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా దాడి చేసి మరి వాళ్ళని ఒక స్త్రీని అయితే జాకెట్ పట్టుకుని లాగి ఆవిడ ప్రైవేట్ పార్టీల మీద తన్ని ఇటువంటి సందర్భాల్లో మరి మాదిగ జాతి అంతా కూడా ఆ రోజు రోడ్డు మీద నిలబడి ధర్నా చేసినటువంటి కార్యక్రమం కూడా చేశారు. మరి అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ అట్రాసిటీ కేసులో ముప్పై రోజులు గడుస్తున్న ఇప్పటికీ డిఎస్పీ గారు ఎంక్వైరీ చేయలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా మరి ఎస్ఐ గారు కానీ సీఏ గారు కానీ జగ్గంపేట ఎస్ఐ గారు సీఏ గారు కానీ ఈ కేసును తప్పుదోవ పట్టించాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఏదైతే బాధితులకు న్యాయం చేయవలసింది పోయి మరి ఎవరైతే వీళ్ళ మీద దాడి చేసినటువంటి అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళని కేసుల నుంచి బయట పాడేయాలనే ఒక ప్రయత్నం తప్ప బాధితులకు న్యాయం చేయాలన్న ఉద్దేశం ఎక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో కనపడతలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి డిఎస్పీ గారికి ఎంక్వైరీ చేయలేదని చెప్పేసి ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎస్పీ గారు అయితే తక్షణమే డిఎస్పీ గారిని ఆ కంప్లైంట్ తీసుకుని ఆ కేసుని వెంటనే సాల్వ్ చేసి ఎంక్వైరీ చేసి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాలి, వెంటనే వాళ్ళని లోపలికి పంపించాలని చెప్పేసి నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పటికి కూడా డిఎస్పీ గారు కేవలం ఏదో నామమాత్రంగా వచ్చి అలా పలకరించి వెళ్ళిపోవడం తప్ప ఇప్పటికీ డిఎస్పీ గారు కూడా ఆ కేసును తప్పుదోవ పట్టించడానికి చూస్తున్నారు. మరి ఊన్ సర్టిఫికేట్ వస్తేనే కానీ ఎంక్వైరీ చేయనటువంటి పరిస్థితి డిఎస్పీ గారు చెప్తూ ఉన్నారు. అసలు ఆ ఓన్ సర్టిఫికేట్కి దీనికి సంబంధం లేదు. అయినా కానీ బాధితుల్ని చక్కగా అసలు ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఉన్నాం. మరి ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ దళితుల పరిస్థితి ఇలాగే ఉన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పదవులు లేకపోతే ఏ పార్టీ అని కూడా చూడకుండా ఎవడైనా తప్పు చేస్తే వెంటనే శిక్షించండి అని చెప్పేసి ఆయన చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ దళితుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ కేసుని ఇరవై నాలుగు గంటల్లో డిఎస్పీ గారు ఎంక్వైరీ చేయకపోతే జగ్గంపేట పోలీస్ స్టేషన్ ముట్టడికి మేము సిద్ధం కాబోతున్నాం దళితులు అందరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి బాధితులు ఎంత ఆ గ్రామంలో ఇంత చిత్రహింసలకు గురి కాబడినా ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఇలా ముందు తిరుగుతూ ఇలా సవాలు చేస్తూ ఒక ఎకరం పో ఎకరం పొలం తీసేసి మిమ్మల్ని అందరినీ చంపేస్తాంరా అన్నటువంటి పరిస్థితి ఎస్పీ డిఎస్పీ గారితో చెప్పాము, అలాగే ఎస్ఐ గారితో సీఏ గారితో కూడా చెప్పాము. అయినా కానీ వాళ్ళు నవ్వుకుంటూ అదేముంటుంది అంటే గ్రామాల్లో అదేముండదు అని చెప్పేసి, అంటే దళిత మాన ప్రాణాలకు విలువ లేవు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని అవసరమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి, మరి హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి బాధితులు న్యాయం జరిగేటంత వరకు మేము వీళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై మాదిగా, జై అంబేద్కర్.